అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా రాక్షసుడు ఇరవయో భాగం. రచయిత జంపాని శివగారు. సంధ్య ఒక్కసారిగా నిరాశగా అనిపించి, అవునా ఇప్పుడు ఎందుకు అంత దూరం అని అంటుంది. అంటే నీకు తెలుసు కదా అక్క, మంచి కాలేజీలో చదివితే నేను మంచి జాబ్ చేయొచ్చు, అప్పుడు నేను అమ్మ నాన్న దగ్గర నుంచి దూరంగా నిన్ను తీసుకుని వెళ్ళి మంచిగా చూసుకుంటానని కిట్టు సంధ్యతో అంటాడు. సంధ్య చిన్న నవ్వుతో సరేరా అని తలూపుతుంది. అప్పుడే రాజ్యం అక్కడికి వచ్చి, ఏంటే పని చేయకుండా వాడితో ముచ్చట్లు పెట్టావని అంటుంది. సంధ్య భయంగా, పిన్ని అది కిట్టు నాతో మాట్లాడడానికి వచ్చాడు, అందుకే నేను పక్కకు వచ్చి కూర్చున్నానని చెప్తుంది. కిట్టు కోపంగా, అమ్మా నువ్వు అక్కని ఏమీ అనొద్దు, నేనే అక్కని నువ్వు ఎందుకు ఈ పని చేస్తున్నావని పక్కకు తీసుకొని వచ్చాను, నువ్వు ఇంకోసారి అక్క చేతిలా పని చేపిస్తే నేను ఊరుకోనని కిట్టు కోపంగా సంధ్యని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాజ్యం మనసులో, నువ్వు ఇక్కడి నుంచి చదువుకోవడం కోసం రేపు వెళ్ళిపోతావు కదా, అప్పుడు ఉంటుందిలే దీనికి నా చేతిలో అని రాజ్యం అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. మార్కెట్ల నుంచి ఒక పద్దెనిమిదేళ్ళ అమ్మాయి ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ ఒక ఇంట్లోకి వెళ్ళి తలుపేసుకొని తన గుండెల మీద చేయి పెట్టుకొని ఆయాసపడిపోతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన ఆ అమ్మాయి, తల్లి ఏమైంది, ఎందుకు నువ్వంతలా భయపడుతున్నావని ఆ అమ్మాయిని దగ్గరికి వచ్చి తనని అడుగుతుంది. దానికి ఆ అమ్మాయి ఏడుస్తూ అమ్మా అని అంటూ ఆవిడ్ని హత్తుకొని ఇంకా పెద్దగా ఏడుస్తుంది. అప్పుడే అక్కడికి వచ్చిన అమ్మాయి వాళ్ళ నాన్న, సుప్రియ ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని అంటూ తన భుజం మీద చేయివేస్తాడు. సుప్రియ ఏడుస్తూ నాన్న అని అతని గుండెల మీద వాలి ఇంకా ఏడుస్తూ ఉంటుంది. ఏమైందిరా అని ఆయన అడగటంతో, నాన్న అది అని మార్కెట్లో జరిగిన సంఘటన గురించి చెప్తుంది. సుప్రియ వాళ్ళ అమ్మగారి పేరు జయంతి, వాళ్ళ నాన్నగారి పేరు ప్రసాద్. సుప్రియ వాళ్ళ అమ్మగారు మార్నింగ్ వెజిటేబుల్స్ అయిపోవడంతో నువ్వు వెళ్ళి తీసుకుని రారా అని సుప్రియని మార్కెట్కి పంపిస్తుంది. సుప్రియ అక్కడ వెజిటేబుల్స్ తీసుకుంటూ ఉండగా వెనక నుంచి ఒక అతను వచ్చి సుప్రియని ఏడిపిస్తూ ఉంటాడు. సుప్రియ భయంగా, ప్లీజ్ నాకు దూరంగా ఉండు, నువ్వు నా దగ్గరికి రావద్దని ఏడుస్తుంది. అయినా అతను వినిపించుకోకుండా, ఏంటే ఎక్కువ చేస్తున్నావు, నేనెవరో నీకు తెలియదా, అయినా తొందరలోనే కదా మన పెళ్ళని సుప్రియని ఏడిపిస్తూ ఉంటాడు. సుప్రియ భయంగా, ప్లీజ్ బావా అలా అనకు, నేను ఇంకా చదువుకోవాలని సుప్రియ ఏడుస్తూ ఉంటుంది. చదువు లేదు ఏమీ లేదు, నువ్వు నాతో పెళ్ళికి సిద్ధంగా ఉండని సుప్రియ భుజం మీద చేయి వేసి చెప్తాడు. సుప్రియ భయంగా అతన్ని తోసేసి ఫాస్ట్గా పరిగెడుతూ ఉంటుంది. ఇంతలో అతని మనుషులు నలుగురు ఆమెకు ఎదురుగా వచ్చి నిలబడతారు. సుప్రియ వణికిపోతూ వెనక్కి అడుగులు వేస్తూ అతనికి తగులుతుంది. అతను క్రూరంగా నవ్వుతూ, ఏంటి నా నుంచి తప్పించుకుందామని అనుకుంటున్నావా అని అంటాడు. అదేం లేదు బావా అని సుప్రియ భయంగా పక్క నుంచి పరిగెడుతూ ఇంటికి వెళ్తుంది. జరిగిందంతా విన్న ప్రసాద్ గారు కోపంగా, వాడికి ఎంత ధైర్యం ఉంటే నీతోనే ఇలా ప్రవర్తిస్తాడని అంటాడు. జయంతి గారు భయంగా, మీరు అలా అనకండి, వాడు ఎంత కాదనుకున్నా మీ అక్క కొడుకు, వాడు పెద్ద రౌడీలా తయారయ్యాడు. ఇప్పుడు మనం వాడిని ఏదైనా అంటే వాడు సుప్రియని ఏమైనా చేయొచ్చని భయంగా అంటుంది. ప్రసాద్ గారు కూడా ఒక ఆలోచనకు వచ్చి, సరే మీరు భయపడకండి, సుప్రియ నువ్వు సిద్ధంగా ఉండు, ఈరోజే నువ్వు ఈ ఊరు నుంచి వేరే ఊరికి వెళ్ళి చదువుకునే ఏర్పాటు నేను చేస్తానని ప్రసాద్ గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. జయంతి గారు కొంచెం సేపు సుప్రియని సముదాయించి వంట చేయడానికి వెళ్ళిపోతుంది. సుప్రియ ఏడుస్తూ తన రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద పడుకొని అలాగే ఏడుస్తూ ఎప్పటికో నిద్రపోతుంది. ప్రసాద్ గారు కొంచెం సేపటికి ఇంటికి వచ్చి సుప్రియని పిలుస్తారు. సుప్రియ నిద్రలేచి ఏంటి నాన్న అని అడగటంతో, నువ్వు తొందరగా నీ బట్టలన్నీ సర్దుకో, ఈ నైట్కి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్పడంతో, నాన్న నాకు భయంగా ఉంది, నేను మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళనని సుప్రియ ఎంత ఏడ్చినా ఆయన వినకుండా, నువ్వు ఇక్కడ నుంచి ముందు బయటపడాలి, అప్పుడే నువ్వు అనుకున్న సాధిస్తావని ప్రసాద్ గారు అంటారు. సుప్రియ సరే నాన్న అన్నట్టుగా తలూపుతుంది. కిట్టు సంధ్యనే తీసుకొని తన రూమ్కి వెళ్తాడు. ఎందుకురా ఇప్పుడు ఇక్కడ తీసుకొచ్చావని సంధ్య అడగటంతో, అక్క నీ లగేజ్ అంతా సర్దు అని సంధ్యకి చెప్తాడు. సరే నేను సర్దాలే కానీ సంధ్య కిట్టుకు కావాల్సిన సామాన్లన్నీ సర్దుతుంది. సంధ్య చేతిలో ఒక బాక్స్ పెడతాడు. సంధ్య ఆశ్చర్యంగా ఏంట్రా ఈ బాక్స్ అని కిట్టుని అడుగుతుంది. కిట్టు నవ్వుతూ, నీకు ఎప్పుడైనా నాతో మాట్లాడాలి అనిపిస్తే నీతో మాట్లాడడానికి ఈ ఫోన్ తెచ్చానక్క అని కిట్టు చెప్తాడు. సంధ్య నాకు వద్దులేరా, పిన్ని చూస్తే తిడుతుందని అంటుంది. ఏంటక్క నువ్వు ప్రతి చిన్నదానికి అమ్మ వాళ్ళకి భయపడతావు, నువ్వేం భయపడకు, నీ ఫోన్ నీ దగ్గర ఉన్నట్టు అమ్మకి చెప్పకు, మళ్ళీ ఈ ఫోన్ నీ దగ్గర ఉంటే అమ్మ నిన్ను నాతో అస్సలు మాట్లాడనివ్వదని కిట్టు చెప్తాడు. సంధ్యకు కూడా కిట్టు అంటే ఇష్టంతో సరేరా అని తలూపుతుంది. ఆ రోజు రాత్రి సుప్రియని ప్రసాద్ గారు ఎవరికంటా పడకుండా బస్సు ఎక్కించి ఆ ఊరు నుంచి పంపించేస్తారు. నెక్స్ట్ డే మార్నింగ్ కిట్టు సంధ్యకి చెప్పేసి ఊరికి స్టార్ట్ అవుతాడు. కిట్టు కొన్ని గంటలకే హైదరాబాద్ చేరుకొని తను ముందుగా చూసుకున్న హాస్టల్లోనే జాయిన్ అవుతాడు. అలాగే కాలేజీని ఒకసారి చూసుకున్నట్టు ఉంటుందని కూడా కిట్టు కాలేజీకి వెళ్తాడు. సుప్రియ కూడా ఒక హాస్టల్ చూసుకుంటుంది. తనకు కొంత కొత్తగా ఉన్న తను తీసుకున్న రూమ్లోనే భాను ఉంటుంది. భానుతో మాట్లాడిన కొన్ని నిమిషాల్లోనే తను ఫ్రెండ్ అవడంతో సుప్రియ కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. భాను తనతో ఫ్రెండ్గా క్లోజ్గా మూవ్ అవడంతో సుప్రియకి తన బాధ చెప్పుకోవాలనిపించినా కానీ కొంతసేపు పరిచయానికి తన గురించి చెప్పడం సుప్రియకి ఎందుకో నచ్చక తనకి అప్పటికి ఏ విషయం చెప్పదు. తర్వాత రోజు కాలేజ్కి వెళ్ళిన సుప్రియకి సీనియర్స్ ఒక చోట కూర్చొని రాగింగ్ చేస్తూ కనిపిస్తారు. సుప్రియకి భయంగా అనిపించి వాళ్ళ వైపు చూడకుండా తలదించుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అంతలో సీనియర్స్లో కొంతమంది సుప్రియను చూసి దగ్గరికి రమ్మని పిలుస్తారు. సుప్రియ పక్కనే ఉన్న భాను, ఏం భయపడకు, వాళ్ళు టాస్క్ ఇస్తారు, మనం భయపడకుండా చేస్తే వాళ్ళు మనల్ని ఏం చెయ్యరు అని భాను సుప్రియకి ధైర్యం చెప్తుంది. సుప్రియ కొంచెం కంగారు తగ్గించుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి నించుంటుంది. ఏంటి సీనియర్స్కి గుడ్ మార్నింగ్ చెప్పేది లేదా అని వాళ్ళల్లో ఒకడు అనడంతో గుడ్ మార్నింగ్ అని సుప్రియ వాళ్ళకి చెప్తుంది.
తడబడుతూనే. వాళ్ళలో మళ్ళీ ఒకడు కోపంగా ఏంటి గుడ్ మార్నింగ్ ఒకటే చెప్తున్నావు సార్ అని ఎవరు చెప్తారు మాకు అని వెటకారంగా అంటాడు. Sorry sir, good morning sir అని చెప్తుంది ప్రియ భయంగా. సరే ఈ ఫ్లవర్ తీసుకొని వెళ్ళి ఆ గేట్ వైపు ఎవరు వస్తే వాళ్ళకి ఇవ్వని సీనియర్స్లో ఒకడికి చెప్తాడు. సుప్రియకి వాళ్ళు ఏం చెప్తున్నారో అర్థం కాక వాళ్ళ వైపే అయోమయంగా చూస్తూ ఉండడంతో ఏంటి మేము చెప్పింది చేయవా అని వాళ్ళు అంటారు. సుప్రియ భయంగా సార్ మీరు ఏమంటున్నారో నాకు అర్థం కావట్లేదని చెప్తుంది. ఏంటి పాప సిటీకి కొత్త, లేకపోతే నీకు మనుషులతో మాట్లాడడం తెలియట్లేదా, మేమేం చెప్పామో అర్థం కావట్లేదా అని అంటాడు. సుప్రియ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండడంతో సుప్రియ భయంగా తలదించుకొని ఉంటుంది. ఇంతలో తన పక్కనే ఉన్న భానుని సీనియర్స్లో ఒకడు చూసి నీ పేరేంటని అడుగుతాడు. భాను ఏమాత్రం భయపడకుండా నా పేరు భాను అని చెప్తుంది. అవునా, సరే అయితే ఏ ఊరు మీదని అతను అడగడంతో భాను కోపంగా ఏ ఊరైతే మీకెందుకు, మీ పని ఏంటో ముందు మీరు అది చూసుకోండి అని చెప్పి అసలు నా పర్సనల్స్ మీకెందుకు చెప్పాలని భాను ఉరిమే కళ్ళతో చూస్తుంది. వాళ్ళకు ఒక క్షణం ఏంటి ఈ అమ్మాయి ఇంత పొగరుగా మాట్లాడుతోంది, అసలు సీనియర్స్ అన్న రెస్పెక్టే లేదు వీళ్ళకి అని అనుకుంటూ ఏంటమ్మాయి ఎక్కువ మాట్లాడుతున్నావు, సీనియర్స్కి రెస్పెక్ట్ ఇవ్వడం తెలీదా నీకు అని అంటాడు అతను కోపంగా. నాకు ఎందుకు తెలియదు, బాగా తెలుసు, మీకు కావాల్సింది రెస్పెక్టే కదా అని అంటూ అది ప్రిన్సిపల్ సార్ దగ్గర దొరుకుతుంది ఇవ్వమంటారని భాను అంటుంది. సీనియర్స్ కొంచెం భయపడి అవేం వద్దులే అని భానుతో ఎందుకు వచ్చిన తలనొప్పి అని సైలెంట్ అయిపోతారు. పక్కనే ఉన్న సుప్రియ భాను వైపు ఆశ్చర్యంగా చూస్తూ అలాగే ఉంటుంది. భాను సుప్రియ వైపు చూసి కళ్ళు ఎగరేయడంతో ఏమీ లేదని తల అటు ఇటు ఊపుతుంది. భాను చిన్నగా నవ్వుతూ నువ్వు కంగారు పడకు అని చెప్తుంది. ఇంతలో వాళ్ళలో వాళ్ళు ఒకడు ఏ అమ్మాయి అని సుప్రియని పిలవడంతో సుప్రియ భయంగా చెప్పండి సార్ అని అంటుంది. నీకు ఒక టాస్క్ ఇస్తాను, అది కంప్లీట్ చేసి నువ్వు క్లాస్కి వెళ్ళానంటాడు. సుప్రియ ఏంటి సార్ అది అని అంటుంటే సరే ఇప్పుడు నీకు ఒక రెడ్ రోజ్ ఇస్తాను, అది తీసుకున్న గేట్ వైపు ఫస్ట్ ఎవరు వస్తారో వాళ్ళకి ఇచ్చేసి ప్రపోజ్ చేయని అనడంతో సుప్రియ కంగారుగా లేదు సార్ నేను ఇలాంటివి చెయ్యను, నాకు భయంగా ఉంటుందని చెప్తుంది. నేను జస్ట్ నేను ప్రపోజ్ మాత్రమే చేయమని చెప్తున్నా, పెళ్లి చేసుకోమని అనటం లేదు, ఎందుకంతగా భయపడుతున్నావు, అయినా అటువైపు నుంచి అంత డేంజరస్ పర్సన్ ఎవరూ రారులే అని సీనియర్స్లో ఒకడు అంటాడు. భాను సుప్రియని ఎలాగైనా సరే ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళాలి అని గుడ్ మార్నింగ్ సార్ అని ప్రిన్సిపల్తో వచ్చినట్టుగా చెప్తూ ఉంటే అక్కడున్న సీనియర్స్ అందరూ కూడా ఒక్కసారిగా కంగారు పడిపోయి అక్కడి నుంచి పారిపోతారు. అది చూసి భాను సుప్రియ చేయి పట్టుకొని ఫాస్ట్గా అక్కడి నుంచి క్లాస్ రూమ్కి పరిగెడుతుంది. క్లాస్ రూమ్కి వెళ్ళి వాళ్ళ ప్లేసెస్లో కూర్చుంటారు. సుప్రియకి ఇంకా భయంగా ఉండడంతో భాను సుప్రియ నిన్ను వెన్ను నిమురుతూ నువ్వు ఎందుకు అంత భయపడుతున్నావు, వాళ్ళు ఏమీ చెయ్యరు కదా, దెయ్యాలు కాదు మనుషులే వాళ్ళు, కాకపోతే మనకంటే ముందు ఎక్కడ ఉన్నారని చిన్న పొగరు అంతే, అంతకు మించి వాళ్ళకి ఏమీ చేయలేరు మనల్ని అని భాను సుప్రియకి నచ్చచెప్తుంది. సుప్రియ నిజమా అని అడగడంతో అవును అని తల ఊపుతుంది. మధ్యాహ్నం వరకు క్లాసెస్ విని సరే నేను ఇంకా క్యాంటీన్కి వెళ్తున్నానని భాను అంటుంటే సరే అని అంటుంది.
ఏంటి నువ్వు రావా అని అంటుంది. లేదు ఇంకొంచెం రాయాలి, నువ్వు వెళ్ళు నేను వస్తానని తను నోట్స్ రాసుకుంటూ ఉంటుంది. సరే అని భాను అక్కడి నుంచి క్యాంటీన్కి వెళ్ళిపోతుంది. సుప్రియ నోట్స్ రాసుకుని క్లాస్ బయటకు వచ్చి క్యాంటీన్ ఎక్కడని క్లాస్ బయట ఉన్న కొంతమందిని అడుగుతుంది. వాళ్ళు దారి చెప్పడంతో క్యాంటీన్ వైపు వెళ్తుంది సుప్రియ. క్యాంటీన్కి వెళ్ళేటప్పటికీ అక్కడ సీనియర్స్ ఉంటారు. సుప్రియ వాళ్ళని చూసి భయపడిపోయి భాను వాళ్ళకి కొంచెం దూరంలో ఉండడంతో భానుని ఎలా పిలవాలో అని ఆమెకి అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో సీనియర్స్లో ఒకడు సుప్రియని చూసి, రేయ్ పొద్దున ఈ అమ్మాయిరా, ఈ అమ్మాయి వల్లే కదా మనం అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి వచ్చింది, పదరా ఇప్పుడు ఒక్కతే దొరికింది, ఆ చిచ్చర పిడుగు దీని దగ్గర లేదనుకుంటా అని అంటుంటే సరే పదండని వాళ్ళు వస్తారు. సుప్రియ అక్కడి నుంచి ఫాస్ట్గా పరిగెడుతుంది. సుప్రియ అలా పరిగెత్తే ప్రాసెస్లో ఒక అతని మీద పడుతుంది. అతను సుప్రియని అలాగే చూస్తూ ఉండిపోతాడు. కొంచెం సేపటికి సుప్రియని దూరం జరిపి, కళ్ళు ఎక్కడ పెట్టుకొని నడుస్తున్నావు, నీ కళ్ళు కనిపించట్లేదని సీరియస్గా అడుగుతాడు. సార్ ప్లీజ్ మీరు అలా అరవకండి, నాకు భయంగా ఉంది, నేనేమి కావాలని మీ మీద పడలేదు, వాళ్ళు నా వెంట పడుతున్నారని సుప్రియ సీనియర్స్ని చూపిస్తుంది. అతను అటువైపు సీనియర్స్ రావడం గమనిస్తాడు. వాళ్ళు ఇంకొంచెంలో వీళ్ళ దగ్గరికి వస్తారు అనగా అతను ఆ అమ్మాయిని దగ్గరికి లాక్కుంటాడు. సీనియర్స్ అది చూసి దీని బాయ్ ఫ్రెండ్ అనుకుంటారా, ఎందుకులే మనకి పద, తర్వాత దీని సంగతి చూద్దామని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కానీ అతను చేసింది సుప్రియకి భయంగా అనిపించినా తమాయించుకుని అతని చెంప మీద లాగిపెట్టి కొడుతుంది. ఇంతలో అతని ఫ్రెండ్ అక్కడికి వచ్చి, ఏమైందిరా, ఎందుకు ఈ అమ్మాయి నిన్ను కొట్టింది అని అడుగుతాడు. ఏం లేదురా అని ఏదో చెప్పబోతూ ఉండగా ఇతను నాతో మిస్బిహేవ్ చేశాడు సార్ అని సుప్రియ అతనితో చెప్తుంది. ఆ అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్, ఏంట్రా నిజమా, నువ్వు ఆ అమ్మాయితో ఇలా మిస్బిహేవ్ చేశావా, ఆ నమ్మేటట్టే లేదురా అని, సరే పద క్లాస్కి టైం అవుతుందని కిట్టుని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కిట్టు కోపంగా సుప్రియ వైపు చూసి నీ సంగతి తర్వాత చెప్తా అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. భాను వీళ్ళ గొడవ చూసి ఏమైంది, ఎందుకు అతన్ని కొట్టావని అడుగుతుంది. సుప్రియ జరిగిందంతా చెప్తుంది. భాను సుప్రియ తల మీద మొట్టి, నీకు అసలు బుద్ధుందా, అతను నిన్ను సేవ్ చేయడానికి అలా చేశాడు, దానికే నువ్వు అతన్ని కొట్టాలా, ఇందులో ఏముందని ఆ మాత్రం కూడా ఆలోచించలేవా అని అంటుంది. సుప్రియ ఆలోచించి, అంటే అతను నన్ను సేవ్ చేయడానికి ఇలా చేశాడా, అయ్యో ఇప్పుడు నేను ఏం చేయాలి, నేను తన విషయంలో చాలా తప్పుగా ప్రవర్తించాను, వెళ్ళి ఒకసారి సారీ చెప్తాను అని అంటుంది. భాను నడుం మీద తన చేతులు పెట్టుకొని, ఏంటమ్మా సారీ చెప్తావా, ఎలా సారీ చెప్తావు, అసలు అతని క్లాస్ ఎక్కడ నీకు తెలుసా, పోనీ అతను మన కాలేజ్ అని నీకు తెలుసా, ఏంటో సారీ చెప్తుందంట సారీ అని భాను సీరియస్గా అడుగుతుంది. సుప్రియ భాను వైపే చూసి, భాను ప్లీజ్ రా, నీకు తెలుసు కదా వాళ్ళ క్లాస్ ఎక్కడో కనుక్కోవా, నాకు కొంచెం చెప్పవా అని అంటుంది సుప్రియ రిక్వెస్టింగ్గా. సుప్రియ అలా రిక్వెస్టింగ్గా భానుని అడిగేసరికి భాను నవ్వుతూ, సరేలే కనుక్కుంటా కానీ నువ్వేం టెన్షన్ పడకు, పదా ముందు క్లాస్కి అని భాను సుప్రియని తీసుకొని మళ్ళీ క్లాస్కి వెళ్ళిపోతుంది. క్లాస్కి వచ్చిన కిట్టు కోపంగా, అసలు ఎవర్రా తను, నేను తనని సేవ్ చేయడానికి ఇలా చేస్తే తనని అలా కొట్టింది అని కిట్టు తన ఫ్రెండ్తో చెప్తాడు.
అతని ఫ్రెండ్ పడి పడి నవ్వుతూ ఉంటే కోపంగా చూస్తూ నువ్వు నవ్వుతున్నావేంట్రా అని అసహనంగా అంటాడు. నవ్వకపోతే ఏం చేయమంటావురా, నాకు అసలు నవ్వు ఆగట్లేదు తెలుసా, తను ఎలారా నిన్ను అలా అనుకుంది అని కిట్టు ఫ్రెండ్ ఇంకా నవ్వుతూనే ఉంటాడు. కిట్టు కోపంగా రేయ్ నవీన్, నువ్వు ఇప్పుడు నవ్వడం ఆపలేదంటే నీ తోలు తీస్తా అని అంటాడు. అయినా నవీన్ నవ్వు ఆపకపోవడంతో కిట్టు కోపంగా ఆగరని పని చెప్తా అని నవీన్ వెనకాలే పరిగెడతాడు. సాయంత్రం వరకు క్లాసెస్ వింటూ టైం గడిపేస్తారు సుప్రియ వాళ్ళు. భాను టైం చూసుకొని సరే నేను పార్ట్ టైం జాబ్ చేస్తున్నా, అక్కడికి వెళ్ళాలి, టైం అవుతోంది, నువ్వు హాస్టల్కి వెళ్ళిపోతావుగా అని అడుగుతుంది. సుప్రియకి ఒంటరిగా ఉండటం ఎందుకో తనకి చాలా భయంగా అనిపించి లేదు భాను, నేను కూడా నీతో పాటే వస్తాను, నువ్వు వాళ్ళని అడిగి నాకు కూడా అక్కడ పార్ట్ టైం జాబ్ ఇప్పిస్తావా అని అంటుంది సుప్రియ. సరే నాతో పాటు రా, నేను ఒకసారి వాళ్ళని అడిగి చూస్తాను అని అంటూ భాను కూడా సుప్రియని తీసుకొని తను పనిచేసే హోటల్కి వెళ్తుంది. కిట్టు సుప్రియ వస్తుందేమో అని గేటు వైపే చూస్తూ ఉంటాడు. నవీన్ ఎందుకురా అమ్మాయి కోసం అంతలా ఎదురు చూడడం, నువ్వేమైనా తనను లవ్ చేస్తున్నావా అని నవీన్ నవ్వుతూ అంటాడు. కిట్టు కోపంగా చీ, నేను దాన్ని లవ్ చేయడం ఏంట్రా, అది నన్ను ఎందుకు కొట్టిందో నేను తెలుసుకోవాలి, నా తప్పు లేకుండా నన్ను కొట్టే రైట్ దానికి ఎవరిచ్చారా అని సీరియస్గా అడుగుతాడు. నవీన్ నవ్వుతూ ఎందుకురా అమ్మాయిని అలా అంటావు, తను ఇక్కడి నుంచి వెళ్ళిపోయే ఉంటుందిలే, ముందు పద మనం హాస్టల్కి వెళ్దామని అంటాడు. ఏంద్రా ఈరోజు ఎలా అయినా దాన్ని అంతు చూడాల్సిందే అని కిట్టు వాళ్ళ గేట్ దగ్గరికి రాకముందే సుప్రియ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. భాను తను పనిచేస్తున్న హోటల్ దగ్గరికి సుప్రియని తీసుకొని వెళ్ళి అక్కడున్న మేనేజర్తో సుప్రియని పరిచయం చేసి తనకి జాబ్ ఇమ్మని అడుగుతుంది. అతను సుప్రియని చూసి ఓకే అని చెప్పడంతో సరే అని ఇద్దరూ కలిసి వెళ్ళి వాళ్ళ యూనిఫామ్స్ వేసుకొని వచ్చి వాళ్ళు హోటల్లో జాబ్ చేస్తూ ఉంటారు. కిట్టు ఎంతసేపు సుప్రియ వాళ్ళ కోసం ఎదురు చూసినా వాళ్ళు రాకపోవడంతో విసుగొచ్చి నవీన్ తీసుకొని హాస్టల్కి వెళ్ళిపోతాడు. క్యాంటీన్కి వెళ్దాం పదరా అని నవీన్ అంటుంటే నువ్వు వెళ్ళరా, నేను అక్కతో మాట్లాడి వచ్చి తింటాను కిట్టు చెప్తాడు. సరేరా అని నవీన్ వెళ్తూ అవునరా ఏంటంత విసుగ్గా కనిపిస్తున్నావని నవీన్ అడుగుతాడు. కథ ఇంకా ఉంది. మరి కిట్టు సుప్రియలు ఎందుకు విడిపోయినట్టు? మరోపక్క విక్రమ్ సంధ్యల మధ్య ఏం జరుగుతుంది? సంధ్య గతం ఏంటో విక్రమ్ తెలుసుకుంటాడా? ఇంకో పక్క నిత్య కృష్ణల మ్యారేజ్ రిలేషన్షిప్ ఎలా ఉండబోతోంది? మరి కిరణ్ నిత్యని మర్చిపోయి మరొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. నచ్చితే లైక్ చేయండి. Thank you so much.